flagship scheme be the targeted beneficiary. In a time-bound manner, in a time-bound manner, this saturation of eligible beneficiary in flagship scheme on lost mile delivery was as a part of deliberations. During the National Conference of Chief Secretary of Dharmashala, Himachal Pradesh, స్పెంట్ ఆఫ్ ఇండియా విత్ పార్టీ స్టేట్స్ అండ్ యూనైటెడ్ ఎక్టివ్లీ మిషన్ సెచురేషన్ ఇట్స్ ఫ్లైిప స్కీమ్ ఫర్ ప్రొవాయింగ్ బేసిక్ ఎమీస్ లాక్ సెనిటేషన్ ఫెసిలిటీన్షియల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఎక్సెస్ టూ ఎల్పీ కనెక్సన్ ఫర్ హో పో సెక్యూరిటీ ప్రాపర్ న్ న్యూట్రిషన్ రిలేబల్ హెల్త్ కేర్ క్లీన్ డ్రింకింగ్ వాటర్ క్వాలిటీ ఆఫ్ ఎజ్యుకేషన్ అండ్ మేకింగ్ రికయర్ సర్వీస్ ఎక్సెసిబల్ టూ ఓల్ టోర్గేట్స్ అండ్ ఎలిజిబల్ బెనిఫిషరిస్ అక్స్ ఇస్ టూ ఎన్ అవేర్స్ ఆఫ్ ద బెనిఫిట్స్ వేరియస్ ఫెసిలిటీస్ అవైలబల్ టూ సిస్ డెలివరీ With the same a national campaign to raise awareness to outreach activists to achieve saturation of skin named Vikshit Bharat Sankal Yatra is planned by the government of India. This will require corrective efforts across a priori as well as active Janaparagagar to ensure that the lost mile and most vulnerable of things effectively This objective is to reaching the unreached reach out of the vulnerable who are eligible under various schemes but have not valid, benefit so far. Discrimination of enough in information generating awareness about schemes. This is what the government of India today, the entire country, entire Gram Panchas and almost all states are participating in this. భారత్ స్వాతంత్ర భారతంలో మొట్టమొదటి మొట్టమొదలు డెబ్బై ఎనిమిది తర్వాత కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజలకు ఏ స్కీమ్ ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వం ఏమి నా గవర్నమెంట్ లో ఎందుకోసం దాన్ని ప్రైమ్ మినిస్టర్ చేశారు నా కమిట్మెంట్ ఈ దేశానికి ఏమి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆయన చేసిన తొమ్మిదిన్నర ఏడాది నైన్ హండ్రెడ్ సిక్స్ మంత్స్ మైవ్ అచీవ్మెంట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ది పబ్లిక్ మై అచీవ్మెంట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ది హోటల్ మై రిజల్ట్ వాట్ టు డూ ది కంట్రీ ఈ దేశాన్ని డెవలప్మెంట్ ఏం చేయాలనుకున్నాను యా వలరబల్ గ్రూప్ యా వ్యక్తి యా కమ్యూనిటీ యా సెక్టరు యావ రాజ్యం యావ డిస్టిక్టు నెగ్లెక్ట్ అయ్యింది డెబ్బై ఐదేళ్లలో ఈ దేశంలో ఇప్పుడే చూశాను స్వాతంత్రం వచ్చిన తర్వాత ఐదు వేలు పదివేలు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అంటే ఏంటంటే హౌసింగ్ అవాజ్ కు అది ఎక్కువ నరేంద్ర మోదీ గారు ఒక లక్ష యాభై వేల రూపాయలు ప్లీజ్ నేరుగా నరేంద్ర మోదీ గారు ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఉజ్వలలు ఎన్నిస్తారు అన్లిమిటెడ్ నో లిమిటేషన్ ఎవరు గ్యాస్ లేడర్ అంటారో చూ మేము అందరికి ఇచ్చేదానికోమని చెప్పారు ఆయన ఆ స్థాల్లో అంటే మేము అనుకుంటాము మేము పోతే ఇస్తారో లేదో మేము ఎమ్మెల్యే దగ్గర పోవాలా ఎంపీ దగ్గర పోలనా జడ్పీ అధ్యక్షుల దగ్గర ఎవరు పర్మిషన్ కావాలా నోలే ఓన్లీ ఆధార్ కార్డ్ ఈ ఆధార్ కార్డే గ్యారంటీ ఎంపీ కార్డ్ గ్యారెంటీ ఎమ్మెల్యే కార్డు గ్యారంటీ మినిస్టర్ కార్డ్ గ్యారంటీ నీ ఆధార్ కార్డు గ్యారంటీ నీ ఓటర్ లిస్టే గ్యారంటీ అంటే ఇటువంటి స్కీముల్ని కేంద్ర సర్కారము సెంట్రల్ గవర్నమెంట్ అంటే రాజ్యాలకు డబ్బు ఒకటే కాదు నాకు కమిట్మెంట్ ఉన్నది ఏ ఇంట్లో టాయిలెట్ లేదు యా ఇంట్లో ఎలక్ట్రిసిటీ లేదు ఎవరితో గ్యాస్ లేదు ఎవరికి వెళ్ళలేదు ఎవరికి సైట్ లేదు ఏదైతే అప్ డే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ చెప్పిన ఒక్క ప్రధాని నరేంద్ర మోదీ గారు మీతో మాట్లాడతారు ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చిన అందరికీ అభినందన